అన్నారు. మన్మధుడికి శరీరం లేదు. శంకరుడు మూడవ నేత్రాన్ని తెరిచినప్పుడు భస్మమైపోయాడు. అమ్మవారు అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మవారు కడగంటి చూపు చూసేటప్పటికి మన్మధుడు మళ్ళీ ఎనలేని శక్తి పొందాడు. ఎంత శక్తి పొందాడు అంటే స్మరోపిత్వా నత్వా స్మరోపిత్వాం నత్వా రతినయన లేహ్యేన వపుష మునీనామప్యంతః ప్రభవత ప్రభవతి మోహాయ మహతాం. అన్నీ విడిచిపెట్టి కేవలము భగవంతుని యొక్క పాదములను మాత్రమే పట్టుకుంటామని చెప్పి ఏ పుణ్యభూములైన హిమాలయ పర్వతములలోకో ప్రవేశించి తపోవనముల యందు కూర్చుని ఇంద్రియములను అరికట్టి అంతఃసమాధిలోకి వెళ్ళి తపస్సు చేసేటటువంటి స్థితిలో ఉన్నటువంటి మహాపురుషులైన వారి మీద కూడా మన్మధుడు కాని బాణం వేశాడా వాళ్ళ మనసుని కదిపేస్తాడు. ఇంత శక్తి మన్మధుడికి ఉన్నది. కానీ ఆ మన్మధుడు ఎవరికి వశవర్తి? ఈ శక్తిని ఇచ్చిందంతా అమ్మవారి ఇచ్చింది. అమ్మవారికి వశవర్తి అయి ఉంటాడు. అందుకే మనుశ్చంద్ర కుబేరశ్చ లోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కందస్తథైవ చ క్రోధభట్టారకో దేవ్యా ద్వాదశామి ఉపాసకాః అని పన్నెండు మంది అమ్మవారికి గొప్ప ఉపాసకులు. అందులో మన్మధుడు ఒకడు. ఆవి ఆ మన్మధుడికి బలమంతా అమ్మవారి ఇచ్చింది కాబట్టి అమ్మవారి మాట జవదాటడు మన్మధుడు. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి తపస్సు చేసుకుంటున్నటువంటి మహాపుణ్యమూర్తులైనటువంటి వాళ్ళు, కామక్రోధములను గెలిచినటువంటి వాళ్ళు, మహాజ్ఞానులైనటువంటి వాళ్ళ మనసు నిష్కారణంగా కదిలిపోయింది అంటే, అంటే నాకు నేను పేరెట్టేసుకుని నేను అలాంటి వాడిని అంటే కాదు, నిజంగా అలాంటి వాడి అలాంటి వాడి మనసు కదిలింది అంటే అమ్మవారు అనుజ్ఞనిచ్చింది. లేకపోతే మన్మధుడు ఎలా పెడతాడటువంటి మహాత్ముడి జోలికి? అంటే అమ్మవారు అనుగ్రహించింది. అమ్మవారు దేనికి అనుగ్రహిస్తోంది? ఇది శంకరాచార్యులు వారి ప్రశ్న సౌందర్యలహరిలో. ఎందుకు వేయిస్తుంది మన్మథ బాణం అటువంటి వాడి మీద అంటే, పరాశరుడు సామాన్యుడు కాడు. పరాశర మహర్షి తల్లి అంటే శక్తి మహర్షి యొక్క భార్య గర్భిణి అయి ఉండగా, శక్తి మహర్షి భార్య కడుపులో ఉన్నప్పుడే పరాశర మహర్షి తండ్రి గారైనటువంటి శక్తి మహర్షి చెప్తున్నటువంటి వేదాన్నంతటినీ విని, ప్రహ్లాదుడు ఎలా అమ్మ కడుపులో ఉండగా నేర్చుకున్నాడో అలా వేదాన్నంతటినీ విని సమస్త వేదాలు బయటికి వస్తూనే స్వరంతో చెప్పాడు, భాష్యంతో. అంటే అమ్మ కడుపులో ఉండగా వేదాధ్యయనమును పూర్తి చేసినవాడు పరాశరుడు, అంత గొప్పవాడు. అలా ఉంటుందా అండి అని మీరు అనుమానపడక్కర్లేదు. అమ్మ కడుపులో ఉండగా వినగలిగినటువంటి ప్రజ్ఞ ఉంటుంది. కాబట్టి పరాశర మహర్షి అమ్మ కడుపులో ఉండగా వేదాధ్యయనం పూర్తి చేశాడు. అంతటి మహానుభావుడు. ఈ లోకానికంతటికీ ఆయన మూడు కానుకలనిచ్చాడు. మొదటి కానుక ఏది అంటే వేదవ్యాసుడు.
రెండవ కానుక ఏది అంటే పరాశర స్మృతి. నిన్న మీతో మనవి చేశా, వేదాంతర్గతమైన విషయాన్ని ఒకే విషయం మీద ఉన్న అనేకమైనటువంటి మంత్రములను క్రోడీకరిస్తారు ఆచారకాండలో, అటువంటి వాటిలో దాన్ని స్మృతి గ్రంథం అంటారు. పరాశర స్మృతి అని ఒక స్మృతి గ్రంథాన్ని ఇచ్చారు. విష్ణు పురాణము అని భాగవతానికి అంతటికీ అదే మూలం. విష్ణు పురాణాన్ని ఇచ్చినవాడు పరాశర మహర్షి. ఈ మూడు లోకానికి అందించినవాడు. అంతటి మహానుభావుడు, అంతటి తపశ్శక్తి సంపన్నుడి యొక్క మనసు ఎందుకు కదులుతుంది అంటే అమ్మవారి యొక్క శాసనమైంది. ఎందుకని అంటే ఒక మహానుభావుడు జన్మించాలి అంటే ఆ మహానుభావుని యొక్క మనసు కదలాలి అంటే మన్మథ బాణం పడితే తప్ప, ఆయన తేజస్సు కదిలితే తప్ప లోకములకంతటికీ కూడా మార్గమును చూపించగలిగిన వేరొక మహాపురుషుడు జన్మించడు. అందుకు కదలాలి.